మల్లు రవి గారు ఈరోజు వస్తున్నారు. వచ్చిన విషయము ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి గారు అందరికి చెప్పాలి. ఎవరికి కార్యకర్తలకు అందరికి చెప్పాలి. చెప్పకుండా ఆయన గ్రూపు ఈయన గ్రూప్ అని ఉండకూడదు. ఏదే కానీ పెద్ద ఆయన వచ్చినప్పుడు అందరు కలిసి ఉండాలా. ఆయన అంటే నాకు అభిమానం, ఆయన ద్వారా నేను పార్టీలో జాయిన్ అయినా అభిమానం ఉన్నటువంటి వ్యక్తి వచ్చేది నాకు తెలియదు. మరి తెలియక ఇప్పుడు నేను మంత్రాలయం పోతున్నా అనుకోకుండా అబ్జర్వర్ వచ్చింది కాబట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ సరైన నాయకులు కలిసి ఉంటే మేమంతా కలిసి ఉంటాము కదా, కడుపు చించుకుంటే బాగుండదు. వాళ్ళకు కూడా వివరిస్తున్నా. గౌరవ ఎంపీ గారు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే పార్టీ అంటే తల్లి లాంటిది. నా రాజకీయ నలభై సంవత్సరాల అనుభవం చేస్తారో అందరినీ కార్యకర్తలంతా కలుపుకొని గౌరవ ఎంపీ గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ఇన్ఛార్జి సరితమ్మ గారు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా నాయకులంతా కూడా కలుపుకొని ఏదే కానీ కార్యక్రమాలు చేయాలి. కానీ మరి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు గ్రూప్ రాజకీయాలు చేస్తే ఇది సరైన పద్ధతి కాదని కూడా నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నా. ఈ వ్యక్తికి కూడా కనీసం చెప్పకుండా ఇటువంటివి చేయడం ఇది మంచిది కాదని వచ్చినటువంటి అబ్జర్వర్కి నేను విన్నవిస్తున్నా. ఈ ఈ బాధలన్నీ, ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మరి అబ్జర్వర్ గారు పై పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లాలని కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఆయన స్వార్థ కోసం కాదు, ప్రజల కోసం పార్టీలో జాయిన్ అయ్యిండు. జాయిన్ అయినటువంటి వ్యక్తికి మనం సహకరించి మన యొక్క అభివృద్ధి గురించి మనం ఆలోచన చేయాలి. కానీ మనం అనవసరంగా గ్రూపులు పెట్టుకొని చేసేవాళ్ళని చేయకుండా ఇది చేయడం ఇది సమంజసం కాదని కూడా మీ మీ ద్వారా నేను విన్నవిస్తున్నా.